అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ కుబేర్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ కుబేర్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. సో ఉప ముఖ్యమంత్రి భట్టీకి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి వినతి. సో ఇక్కడ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఎమ్మెల్సీ ఎలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను సోమవారం హైదరాబాద్లో కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ ఏడాది మార్చి నుంచి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు బిల్లులు కూడా ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఈ బిల్లులు రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి పెండింగ్లో ఉన్నాయని పేర్కొన్నారు. మళ్ళీ మార్చి వస్తే రెండేళ్లు పూర్తవుతాయని వివరించారు. జీపీఎస్ఓ పార్ట్ ఫైనల్ బిల్లు, సరెండర్ లీవ్లు, medical reimbursement bill, G L I bill పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. దానివల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రత్యేక శ్రద్ధ వహించి యూ ఈ కుబేర్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగిందండి.